ప్రజల దౌర్జన్యం, ప్రజల దౌర్జన్యం, కార్మికుల ఐక్యత, మేనేజ్మెంట్ వైఖరి.
కారణం ఏమంటే ఈ మేనేజ్మెంట్ వర్కర్స్ని చులకన భావంతో చూడటం, గత ఆరు నెలల నుంచి ఏ మీటింగ్లు పెట్టమన్నా పెట్టకపోవటం, ఒక ఆరేడు లెటర్లు ఇవ్వటం జరిగింది. దాన్ని అసలు పరిగణలో తీసుకోకుండా ఏం చేస్తారు, మనం పెట్ట ఫుడ్ బాగోట్లేదు, పురుగులు వస్తున్నాయి అని చెప్తుంటే దాని గురించి పట్టించుకోరు. అవి ప్రూఫ్తో సహా తీసుకెళ్లారు అన్ని, ఆయిల్ మంచిది వాడతలేదు, ఫుడ్ బాగోట్లేదు అని చెప్పి దాని గురించి ఇన్సెంటివ్ మీటింగ్లు పెట్టమంటే మీటింగ్లు పెట్టరు, ఈ కంపెనీ ప్రొడక్టివిటీ మీటింగ్లు పెట్టరు. ఇంకా సేఫ్టీ గురించి అడుగుతున్న సేఫ్టీ కూడా చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. పట్టించుకొని మీటింగ్లు పెట్టమంటే దాని గురించి కూడా Coca-Cola కంపెనీ సేఫ్టీలో నెంబర్ వన్గా ఉంటుంది. అలాంటిది ఈ కంపెనీలో సేఫ్టీ అడుగుతున్నా రెస్పాన్సిబిలిటీ లేదు వాళ్ళకి. అసలు ఇక్కడ ఈ ఈ సూపర్వైజర్లు కూడా అన్పార్లమెంట్ లాంగ్వేజ్, వర్కర్స్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాం, వాళ్ళు బిహేవియర్ చాలా రాంగ్. దీని గురించి కూడా లెటర్లు ఆరు నెలల నుంచి ఇవ్వడం జరిగింది, అందరు సంతకాలు కూడా పెట్టేయడం జరిగింది. వాళ్ళు అసలు పట్టించుకోకపోవటం మూలాన ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన ఈ పై పై లెవెల్ బెంగళూరు కానీ ఢిల్లీ కానీ Coca-Cola లెవెల్ తెలియాలని చెప్పేసి ఈ నిరసన తెలియజేస్తున్నాం. Okay, thank you.